ప్లీజ్ 1 minute వినాలి. మీరు ఒక నిమిషం వినాలి, దయచేసి వినాలి, దయచేసి వినాలి ప్లీజ్. ఇప్పుడు రేపు బిఎస్సిలో దాని మీద చర్చించడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. నిర్ణయం తీసుకుందాం రేపొద్దున, మంత్రి గారు చెప్తున్నారు కదా. ప్లీజ్ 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 దిగండి, పోడియం దిగండి దయచేసి. ప్లీజ్ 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 మంత్రి గారు చెప్పారు, కన్సర్న్ మంత్రి గారు చెప్పారు, రేపు బిఎస్సిలో మాట్లాడదాం. ప్లీజ్ ప్లీజ్ దిగండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. The house is adjourned for 10 minutes. Somu Veerraju గారు,
ఇది చర్చ జరగవలసిన అంశం అధ్యక్ష. రాష్ట్రంలో ఈ షుగర్ ఫ్యాక్టరీలు అనాదిగా మూతపడుతున్నాయి. ఇవి మాజీ ముఖ్యమంత్రి గారి కడప వారి జిల్లాలో కూడా మూతపడినాయి.
సార్
అలానే చిత్తూరులో కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీలు మూతపడినాయి.
వీర్రాజు గారు ఏమైనా ఉంటే సప్లిమెంటరీ అడగండి, లేదు దీని మీద చర్చ కావాలంటే కనుక రేపు బిఎస్సిలో నిర్ణయించండి.
సప్లిమెంటరీ సార్, చర్చ కాదు సార్ ఇది. ఈ షుగర్ ఫ్యాక్టరీలు నేను ఒకే విషయం మీకు చెప్తున్నాను సార్, స్టీల్ ప్లాంట్ మూతపడితే మేము 11,000 కోట్లు ఇస్తే ఇలా ఫ్యాక్టరీలు అనాదిగా మూతపడుతుంటే దీనికి ఎవరు సమాధానం చెప్తారు అధ్యక్ష? ఒకసారి ఆలోచించండి సార్.
ఓకే శ్రీనివాసనాయుడు గారు సూటిగా సింగిల్ సప్లిమెంటరీ.
షుగర్ ఫ్యాక్టరీ నా నియోజకవర్గంలో భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ, ఏటికొప్పాక, తాండవ, గోవాడ, రాజం చాలా బాగా నడిచేవి అధ్యక్ష. కానీ ఈ కూలీలు పెరిగిపోవడం వల్ల రైతాంగం ఆ చెరుకు పంట వేయడానికి గిట్టుబాటు కాక వాళ్ళందరూ కూడా విత్డ్రా రావడం వల్ల షుగర్ ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయని మన మంత్రి గారు కూడా తెలియజేశారు. దాని పరిష్కారంగా పనికి ఉపాధి హామీ పథకాన్ని ఆ షుగర్ చెరుకుకి ఏమైనా మనం రైతులకి అనుసంధానం చేయగలిగితే మంచి ఫలితాలు వస్తాయంటే ఎంతమంది ఉపాధి దొరుకుతుంది, షుగర్ కూడా మనం ఎగుమతి చేయొచ్చు అధ్యక్ష.
Okay please please మంత్రి గారు.
కాబట్టి ఆ రకమైన ఏర్పాటు చేయమని కోరుతున్నాను.
మనకి 29 షుగర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి అధ్యక్ష టోటల్ స్టేట్లో. యాక్చువల్గా దాంట్లో 10 వచ్చి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించింది, 19 వచ్చి ప్రైవేట్ సెక్టర్. దాంట్లో 19లో ఓన్లీ 4 రన్నింగ్ ఉన్నాయి అధ్యక్ష, మిగతా 15 అన్నీ క్లోజ్ కావడం జరిగింది. 10 కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన షుగర్ ఫ్యాక్టరీలో కూడా 10లో ఒకటే రన్ అయింది, అది కూడా లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ అది కూడా చేయలేకపోతున్నాం. మీరు ఇక్కడ చెప్పినట్లు, సభ్యులు చెప్పినట్లు అమౌంట్స్ ఏదైతే డ్యూ ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ తీర్చే దాంట్లో ఉన్నాము. వచ్చిన తర్వాత కూడా దాదాపు 10-15 కోట్లు మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కూడా క్లియర్ చేయడం జరిగింది. ఇది ఏదైతే డ్యూస్ ఉన్నాయో అది కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని క్లియర్ చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నాయి. అవన్నీ కూడా క్లోజ్ చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఇక్కడ వైబిలిటీ లేదు, నార్త్లో మనకి యూపీలో మహారాష్ట్రలో ఉన్నట్ల వైబిలిటీ ఇక్కడ లేదు. సో రీజన్ ఈవెన్ ప్రైవేట్ కంపెనీసే బంద్ చేసినారంటే దానికి ఇంకా బెస్ట్ ఆన్సర్ అదే. Thank you.
Question number 13988, Minister for Endowments.
అధ్యక్ష, ఏ మరియు బి ప్రశ్నలకు సమాధానం సభా సమక్షంలో ఉంచడమైనది అధ్యక్ష.
అయిపోయిందండి. రామసుబ్బారెడ్డి గారు.
ఇది అధ్యక్ష, తిరుమలలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం అనేది చాలా ముఖ్యమైనది అధ్యక్ష. వైకుంఠ ఏకాదశి రోజు ఆ ద్వారం ద్వారా దర్శనం చేసుకోవాలని చెప్పి లక్షలాదిగా భక్తులందరూ కూడా ఆ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు అధ్యక్ష. మన తిరుమలలో ఇది గతంలో కూడా జరుగుతున్నటువంటి ప్రాసెసే అధ్యక్ష. ఇదేం కొత్తగా జరిగేటువంటి కార్యక్రమం కాదు, అప్పుడు మొదలుపెట్టింది కాదు. గతంలో కూడా ఎప్పుడు ఈ కార్యక్రమాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం జరుపుతూనే ఉన్నారు. దాంతో దృష్టిలో పెట్టుకొని 10 రోజుల పాటు ఆ కార్యక్రమాన్ని, ఆ ద్వార దర్శనం కల్పించే విధంగా లక్షల మంది అక్కడ దర్శనం చేసుకునే విధంగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ దైవ దర్శనం చేసుకోవాలా, వెంకటేశ్వర స్వామిని, ఆయన ఆశీస్సులు పొందాలని చెప్పి పిల్లలు, పెద్దలు, తల్లులు, అదేవిధంగా వయసు మళ్ళిన వాళ్ళు కానీ చాలామంది ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దర్శనం కోసం ఎదురు చూస్తుంటారు సంవత్సరం మొత్తం. అలాంటి కార్యక్రమం జరిపేదానికి గతంలో కూడా ఎప్పుడూ జరగని విధంగా మనం ఒక్కసారి చూస్తే తిరుమలలో జరిగినటువంటి ఘటన, ఈ టోకన్లు ఇష్యూ చేసేదానికి 9 చోట్ల ఈ కార్యక్రమాన్ని భక్తులకు టోకన్లు ఇష్యూ చేసేదానికి క్యూ లైన్లు ఏర్పాటు చేసేదానికి 9 చోట్ల ఏర్పాటు చేశారు అధ్యక్ష. ముఖ్యంగా ఎప్పుడైనా కూడా గతంలో కూడా చూస్తే ఆ టోకెన్లు ఇష్యూ చేసినప్పుడు వేల మంది, లక్షల మంది అక్కడి దర్శనం కోసం వస్తారు కాబట్టి అక్కడ తగిన జాగ్రత్తలు, భక్తులు వచ్చిన తర్వాత ఆ భక్తులకు కావాల్సిన ఏ టైంలో ఇస్తారు మీరు టోకెన్లు, వచ్చిన తర్వాత వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తే వాళ్ళకి సౌకర్యాలు కానీ, పొద్దున రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు రాత్రి వరకు అక్కడే ఉండాలంటే వాళ్ళకు కనీస వసతులు, మహిళలు వస్తారు అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్.
రామసుబ్బారెడ్డి గారు, మీకు ఒక రిపోర్ట్ వచ్చింది, మీ టేబుల్ మీద రిపోర్ట్ వచ్చింది, మీరు అడిగిన క్వశ్చన్కి.
సార్ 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 ఏం సార్? సార్ చూసాం sir report.
దాని మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
Sir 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. సార్ కొంతమంది ప్రాణాలు కోల్పోయారు సార్. తిరుమలలో చనిపోయారు 6 మంది, 45 మంది.
నేను ఆ రోజు అక్కడే ఉన్నాను, తిరుమలలోనే ఉన్నాను.
మీరు అక్కడే ఉన్నారు, మీరు చూసింటారు. ఇంత ఘోరమైనటువంటి సంఘటన ఎప్పుడు జరగలే. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం అని నేను చెప్తున్నాను సార్.
అది మీరు అడిగారు.
ఎందుకంటే మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ రోజుతో ఆగిపోయే కార్యక్రమం కాదు, ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం ఇది. ఇప్పుడు ఇది దీన్నైనా దృష్టిలో పెట్టుకొని జరిగిన సంఘటన మీద అయినా రియలైజ్ అయ్యి మళ్ళా వచ్చేటప్పుడు ఈ తప్పులు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. భక్తుల ప్రాణాలు పోయినటువంటి సందర్భం అధ్యక్ష, ఇది చిన్న విషయం కాదు అధ్యక్ష. ఆ రోజు ఎంతో మంది అక్కడ వసతులు లేక, తాగేదానికి నీళ్లు లేక, తిండి లేక, అక్కడ సరైనటువంటి బందోబస్తు లేక, మొట్టమొదటి ఈ కార్యక్రమం ఇంతమంది వస్తారని తెలిసి అన్ని చోట్ల ఏర్పాటు చేసినా కూడా సరైనటువంటి రివ్యూ చేయక టీటీడీ చైర్మన్ గారు కానీ, ఈఓ కానీ, ఎస్పీ గారు కానీ తిరుపతిలో జరుగుతుంది అధ్యక్ష. క్యూ లైన్లు తిరుపతిలో ఉన్నాయి. కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరికీ బాధ్యత ఉంది అధ్యక్ష.
Please please
ఇంతమంది బాధ్యత ఉన్నప్పుడు ఈరోజు సరైనటువంటి రివ్యూ చేసి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇంతమంది చనిపోయే వాళ్ళు కాదు కదా అధ్యక్ష. రెండోది అధ్యక్ష, నరకం అనుభవించారు అధ్యక్ష. అక్కడ భక్తులు దర్శనం కోసం వచ్చి నరకం అనుభవించారు అధ్యక్ష. వసతులు లేక ఇబ్బంది పడి ఆ క్యూ లైన్లో ఒక్కసారి ఓపెన్ చేస్తే అందరూ కూడా మాకు దొరుకుతాయా లేదని తోపులాటలో అక్కడ ఏమైంది అధ్యక్ష, కింద పడిపోయిన వాడిని లేపే పరిస్థితి లేరు, చనిపోయారు ఇంతమంది.
please please Subbareddy గారు, ప్లీజ్ సుబ్బారెడ్డి గారు కూర్చోండి.
ఈరోజు నేను చూశాను అధ్యక్ష, దీంట్లో అక్కడ చైర్మన్ కానీ, ఈఓ కానీ, అక్కడ కలెక్టర్ కానీ, ఎస్పీ కానీ అందరికీ బాధ్యత ఉంది అధ్యక్ష.
Please please
ఎవరు తూతూ మంత్రంగా దీని మీద చర్య తీసుకున్నారు అంటే నేను చెప్పేది ఏంటంటే, గోశాలకు సంబంధించినటువంటి టోకెన్లు ఇష్యూ చేసిన మీద చర్య తీసుకున్నారు, డిఎస్పీ మీద చర్య తీసుకున్నారు. వాళ్ళు ఎక్కడ టోకెన్లు ఇష్యూ చేసే వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష? వాళ్ళ బాధ్యత వస్తే టోకెన్లు ఇష్యూ చేస్తారు. అదే దీన్ని రివ్యూ చేసి, బాధ్యతగా రివ్యూ చేసి ఇలాంటి సంఘటన జరగకుండా కావాల్సిన బందోబస్తు ఏర్పాటు చేసి తీసుకోవాల్సిన చర్య కలెక్టర్, ఎస్పీ, చైర్మన్, ఈఓలు అందరి మీద ఉంది. ఏ ఒక్కరి మీద చర్య లేకుండా తూతూ మంత్రంగా ముగించేస్తే రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. భయం ఎట్లా ఉంటుంది అధ్యక్ష?
please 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 కూర్చోండి.
రెండో అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష, సింహాచలంలో ఈరోజు తిరుమలలో కూడా నేను కోరేది ఏంటంటే, అంతకుముందే గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ పర్యటన చేస్తున్నారు. ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు తప్పకుండా బందోబస్తు అక్కడ పోతుంది. అక్కడ పోయినప్పుడు ఇక్కడ అవసరమైన బందోబస్తు బయట నుంచైనా తెప్పించుకోవాలన్నా దాన్ని రివ్యూ చేయకుండా ఇది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం, అక్కడ బాధ్యత గల అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇంతమంది ప్రాణాలు కోపాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది అధ్యక్ష.
Please please please.
సింహాచలంలో అధ్యక్ష, ఒక్క నిమిషం, ఒక్కటే నిమిషం. సింహాచలం అధ్యక్ష, నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా, అక్కడ టెండర్ పిలిచింది ఎవరు అధ్యక్ష? ఎండోమెంట్ డిపార్ట్మెంటా లేకపోతే టూరిజం డిపార్ట్మెంటా? ఆ ఫండ్స్ ఎవరిచ్చారు? సెంట్రల్ గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా? అక్కడ కూడా అదే అధ్యక్ష. ఆ టెండర్ ఎప్పుడు పిలిచారు, ఎప్పుడు కట్టినారు? చందనోత్సవం జరుగుతూ ఉంటే హడావిడిగా అప్పుడు కట్టి ఈ రివ్యూ లేకుండా సరైనటువంటి డిజైన్ చేయకుండా ఆ నాసిరకంగా కట్టడం వల్ల నిర్లక్ష్య టెక్నికల్ ప్రాబ్లం వల్ల గోడ కూలిందని చెప్తున్నారు కదా దాంట్లో. దానికి కారణం ఎవరు అధ్యక్ష? ఇక్కడ కూడా అంతే అధ్యక్ష. నేను కోరేది ఏంటంటే, ఎందుకు అడుగుతున్నానంటే, ఏ ప్రభుత్వానిదైనా ఇలాంటి కార్యక్రమాలు దేవస్థానాల దగ్గర లక్షల మంది